ఆవహించగా ప్రళయకాలమున పగపగ మండే కాల నేత్ర త్రినేత్ర రుద్రుడిని ప్రచండ ద్వాలను దహించి వేయగా అవతరించిన ఉత్కృష్ట దూర్దుండ స్వరూపం ఇది. డంకా నినాదం రణమును జయించలేక మనము తరపున వైష్ణవ నీవే శరణమును పట్టి నిన్ను వదలని నీ మృత్యు ఘోషణను, నీ ఆత్మ భోక్తనను అమృత్యు అమృత్యు.
Oh my God, goosebumps అసలు. ఆయన మధ్యలో ఆపింది ఎడిట్ చేయమన్నారు డైరెక్టర్ గారు, అందుకని అది ఆగారు అనమాట.
అది ఎడిట్ చేశాను.
ఎడిట్ చేశారు. అది ఏంటి అనేది మీరు అదే సో అది మీరు సినిమాలో సెప్టెంబర్ ట్వెల్త్న చూడండి.
అది అదే సినిమా.
అండ్ that's amazing అసలు. Wow wow. So thank you so much. So ఇప్పుడు we have a Q and A session for that. Sahu గారు ప్రీ రిలీజ్ లో చెప్తారు. సాహు గారు నేను మిమ్మల్ని అలా
సాగర్ అన్ని తెర వెనకాల, సాగర్ అన్ని తెర వెనకాల,
okay thank you. And we have a Q and A session with media. For that I request hero గారిని, డైరెక్టర్ గారిని, ప్రొడ్యూసర్ గారిని, హీరోయిన్ గారిని అండ్ చేతన్ భరద్వాజ్ గారిని వేదిక మీద ఉండవలసిందిగా కోరుకున్నాను. రిమైనింగ్ అందరూ హ్యాపీగా నాతో పాటు వచ్చేసి మీరు కూడా సెటిల్ డౌన్ అవ్వచ్చు. <laughs> Yeah, we have a Q and A session అండి. The house is open for Q and A session. Pass the mic to media friends. Yup.
Sahu గారు బాగుందండి, ట్రైలర్ బాగుంది, ప్రామిసింగ్గా ఉంది.
Thank you sir, thank you.
So మీ కష్టం కనిపిస్తుంది. ఓకే, బట్ మీకు మేము ప్రొడ్యూసర్ అంతా చాలా ఐక్యంగా ఉంటామంటారు, గిల్డ్ అంటారు, చాలా పెద్ద పెద్ద కబుర్లు అని చెప్తుంటారు. ఈ సినిమా డేట్ మీరు వేసినప్పటికీ మీది సోలో డేట్, తర్వాత దాని మీద వచ్చి టకటక పెద్ద సినిమాలు కావచ్చు, చిన్న సినిమాలు కావచ్చు, లేదో పోనీ మీతో అన్నీ పడ్డాయి. మరి మీ గిల్డ్ ఏం చేస్తున్నట్టు, మీరేం చేస్తున్నట్టు?
మేము ఐక్యం కాబట్టి కలిసి వస్తున్నాం కదండి, ఐక్యం కాబట్టి కలిసి వస్తున్నాం కదా.
అంటే మిగతా డేట్ నేను ఖాళీ వదిలేస్తారా?
అది నన్ను అడగకూడదు, నేను ముందు డేట్ వేసాను, నా మీద వచ్చినా అని అడగాల క్వశ్చన్ మీరు.
అంటే మీరు మీరు అడగాలి కదా,
అదే అండి, నన్ను నాకన్నా మీరు అడగచ్చు కదా.
మధ్యలో ఉంది మీరే కదా సార్.
గిల్డుని మీరే కదా అడగాలి, గిల్డులో మీరు కదా ప్రస్తావించాలి,
ఏది నన్ను నన్ను వాళ్ళు అడిగితే నేను చెప్పేవాడిని, అడగనప్పుడు డేట్ వేసినాక నేను అడిగేది ఏముంటుంది ఇక?
కానీ సఫరర్ మీరే కదా.
ఎందుకు ట్వెల్త్ తెలుస్తుంది సఫర్ ఎవరు, ఇప్పుడు ఎలా తెలుస్తుంది?
కానీ ఇది సరే, మీరు జోక్గా తీసుకున్నా లైట్గా తీసుకున్నా, బట్ ఈ ట్రెండ్ అయితే కరెక్ట్ కాదు కదా.
డెఫినెట్గా కరెక్ట్ కాదు సార్. డెఫినెట్గా అన్ అందరూ ప్లాన్ చేసుకుని చేసుకుంటే అది అందరికీ మంచిదే. ఎండ్ ఆఫ్ the day ప్రతి సినిమా ఆడాలి, ఆ గ్యాప్ ఉండటం అనేది.
It's a good trend only. మనం అందరం ఒక్కొక్క cinema one week one week అలా వేసుకుంటేనే మంచిది. బట్ సర్కమ్స్టాన్సెస్ మరి వల్ల అలా చేయాల్సి వచ్చింది వాళ్ళకి మరి.
సాహు గారు, సాహు గారు, అదే ఆ డేట్ గురించేనండి. బేసిక్గా మీరు అన్నట్టు ట్వెల్త్ ముందు మీరు వేశారు, బట్ ఒక వన్ డే ముందు, టూ డేస్ ముందు థర్టీన్త్ అని ఒక పోస్టర్ కనిపించింది మీ ప్రొడక్షన్ హౌస్ నుంచి. సో వన్ డే థర్టీన్త్ అనేసి మళ్ళీ ట్వెల్త్ అని పూజ చేస్తున్నారు. సో ఆ వన్ డే డేట్ కన్ఫ్యూజన్ ఏంటి సార్?
అదేం లేదండి, మా వాళ్ళు ఊరికే కూర్చుని జస్ట్ డిస్కస్ చేస్తూ ఉన్నాము. అది బై మిస్టేక్ వాళ్ళు వేసారన్నమాట, మేము కన్ఫర్మ్ చేయలేదు. మా డిజిటల్ టీం వాళ్ళు ఏదో సౌండ్ చేయండి రా అంటే ఏదో చేస్తే సౌండ్ వస్తుందా చేసినట్టున్నారు, అంతే.
Okay sir. And Kishkindhapuri trailer బాగుంది, లుక్స్ గుడ్ అండి.
Thank you అండి.